అందరికీ నమస్కారం. mahashivaraatri ఎంతో పవిత్రమైన రోజు. mahashivaraatri రోజు మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అదేవిధంగా ఈరోజు చెయ్యవలసినవి చెయ్యకూడని పనులు గురించి తెలుసుకుందాం. ఆ మహాశివుడు ఈరోజు అర్ధరాత్రి కోటి సూర్యకాంతులతో లింగాకారం ఆవిర్భవించాడు. అంతేకాదు, ఇదే రోజు శివపార్వతుల వివాహం జరిగిన రోజుగా పురాణాలు చెబుతున్నాయి. mahashivaraatri పర్వదినం శంకరుని పూజకు ఉద్దేశం పడింది. ఈరోజు శివభక్తులు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. సంవత్సరంలో వచ్చే పనులు మాస శివరాత్రుల్లో mahashivaraatri అత్యంత పవిత్రమైనదిగా భావించి ఉపవాసం, జాగరణం, మంత్రజపం చేసి ఈ రోజంతా శివునికి దగ్గరగా ఉంటారు. అంటే శివుని పూజల్లో అన్నమాట. శివరాత్రి రోజు రాత్రి జాగరణ చెయ్యాలి. ఎందుకంటే ఏ రోజు అయితే మాఘమాసం బహుళ చతుర్దశి రోజు చతుర్దశి తిథి రాత్రి సమయంలో ఉంటుందో ఆ సమయంలో జాగరణ చేసి శివలింగానికి అభిషేకం చెయ్యాలి. mahashivaraatri రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. తెల్లవారిందాకా పడుకోకూడదు. బ్రాహ్మణ ముహూర్తంలో నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసుకొని దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజ చేసుకొని తరువాత శివాలయ దర్శనం చేసుకొని ఆ మహాశివుని యొక్క భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈరోజు ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తాగవచ్చు. ఉడికించినవి అస్సలు తినకూడదు. అందుకే పచ్చిపాలు, ఫ్రూట్స్ తీసుకోవచ్చు అని చెప్పారనమాట. పచ్చిపాలు ఇష్టపడకపోతే పండ్లు తీసుకోవచ్చు. పూర్తిగా జాగారం చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిదే. ఫ్రూట్స్, పండ్లు అన్నవి నైట్ తీసుకుంటారు. పవిత్రమైన ఈరోజు దేవునికి దగ్గరగా ఉండి దైవ నామస్మరణ చేసుకోవాలి. ఈరోజు శివాలయానికి వెళ్తే అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే పలహారం తినొచ్చు. కొంతమంది ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా పలహారాన్ని వద్దు అని అనకూడదు. అది ఆ దేవునికి ఇష్టం ఉండదు. పలహారం ఆ దేవునికి నివేదించండి కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. మీకు తినాలని ఇష్టం లేకపోతే మన పక్కన ఎవరైనా ఉపవాసం చెయ్యని వాళ్ళకి ఇవ్వచ్చు. ఈరోజు ఉపవాసం చేసే సమయంలో మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈరోజు కటిక నేల మీద చాప వేసుకొని కూర్చొని దైవ నామస్మరణ చేసుకోవాలి. ఈరోజు కనీసం లింగోద్భవ కాలం అంటే నిశిత కాలం వరకు మేల్కొని ఉండి ఆ సమయంలో శివలింగానికి అభిషేకం చెయ్యాలి. లేదా ఈ సమయంలో శివాలయంలో అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, కోటి జన్మల్లో పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఆరోగ్యం బాలేని వారు ఉపవాసం చెయ్యకపోవటమే మంచిది. అలా ఉపవాసం చేసి బాధపడడం శివయ్యకు ఇష్టం ఉండదు. ఇది నిజం కదా. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మాంసాహారం అస్సలు తినకూడదు. అది ఎవరు తినరు. అలా తింటే అలాంటి వారు నరకానికి పోతారు ఖచ్చితంగా. ఈరోజు తెల్లవారు దాకా నిద్ర లేవకుండా ఉండకూడదు. మరియు సాయంత్రం ప్రదక్షిణాలు అస్సలు నిద్రపోకూడదు. అదేవిధంగా ఈరోజు ఉపయోగించాలి. పూలతోటి, మొగలి పువ్వులతోటి, మొగలి పువ్వులు లేకపోయినా పూలతోటి మంచిగా పవిత్రమైన ఈరోజు ఆ మహాశివునితోటి ఆ పూలతోటి అభిషేకం చేయాలి. ఎంతో సంతోషిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఎవరైనా చెంబుడు నీళ్లు శివలింగంపై పోస్తే శివయ్య సంతోషిస్తాడు. అలాంటి వారు కోరికలు నెరవేరుస్తాడు. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు. ఇలా నీటితో అభిషేకం చేసే సమయంలో మన ఒంటిపై ఉండే చెమట ఎట్టి పరిస్థితుల్లోనూ శివలింగంపై పడకూడదు. అలా పడితే మహాపాపంగా పరిగణింపబడుతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దేవుడికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించాలి. ఈరోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి శివయ్య అనుగ్రహము కలిగి సకల పాపాలు పోయి కోటి జన్మల్లో పుణ్యం రావడంతో పాటు ఎంతటి పేదవాడైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివుడు దీవిస్తాడు. అంతేకాదు శివ సాహిత్యం లభిస్తుంది. శివ ధ్యానం చెయ్యాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అధికమైన ఆనందం. ప్రతి మానవుడు దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్నే కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దాన్ని పొందాలంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏమిటంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుణ్ణి మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా మనం భోజనం చేస్తే అది సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలాగే మన మనసు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి.
ఉపవాసం చేయటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకవేళ తీసుకుంటే అల్పాహారం తీసుకోవాలి. ఒకవేళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే లైట్గా అల్పాహారం తీసుకోవచ్చు. వృద్ధులు, అనారోగ్యులు ఉన్నవారు, పసిపాపలు, గర్భిణీ స్త్రీలు వీళ్లకు ఈ నియమాలు వర్తించవు, వాళ్ళు తినొచ్చు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. గర్భిణీ స్త్రీల మీద లోపల బిడ్డ ఆధారపడి ఉంది కాబట్టి వాళ్ళు ఉపవాసం చేయకపోవడమే మేలు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. పాలిచ్చే తల్లులు కూడా ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బిడ్డ ఆ తల్లిపై ఆధారపడి ఉంది కాబట్టి ఆహారం తీసుకోవచ్చు. ఇలా చేస్తే ఎంతో సంతోషపడుతూ, అయితే మేము తినకుండా ఉండదేమో అనేవారు, ఉండలేము అనుకునేవారు, అలాంటి వారు కొద్దిగా పలహారాలు తీసుకోండి. ఇది అందరికీ కాకుండా చెయ్యలేని వారికి మాత్రమే, లేదా సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి తినండి. శివరాత్రికి మనకి పుచ్చకాయలు, సపోటా పళ్ళు ఇలాంటి పళ్ళు మనకి దొరుకుతాయి. పరిమితంగా అరటి పండ్లు తినాలి, ఎక్కువగా అరటి పండ్లు తినకూడదు. ఫ్రూట్ జ్యూస్ తాగవచ్చు. ఇక మరి ఉండలేని వారు 2 లేదా 3 సార్లు నిమ్మరసం తాగుతూ ఉండాలి. ఇలా తాగడం వల్ల శక్తి వస్తుంది. ఈరోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, పండ్ల రసాల్ని, పాలు, నిమ్మరసం తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉండే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. ఒకసారి పార్వతీదేవి శివరాత్రి గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి ఉత్సవం తనకు ఎంతో ఇష్టమని, సంవత్సరం అంతా ఏమి చెయ్యకపోయినా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని చెప్పాడు. అంటే ఇది మన ఆహారం కోసమే, మన ఆరోగ్యం కోసమే. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజంతా పగలంతా నియం నిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివుడికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రతాన్ని సమాప్తం చేయాలి. mahashivratri రోజు పూజలు, జాగరణ, పంచాక్షరి మంత్రం జపం చేసిన వారు సర్వపాప విముక్తులై శివ సాహిత్యం పొందుతారని, దీనిని మించిన వ్రతం ఇంకొకటి లేదని పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు అంటాడు.
కాబట్టి అంతటి పవిత్రమైన ఈరోజు mahashivratri, ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు అయిన mahashivratri రోజు మనం ఏం చేస్తే ఆ మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, బాధలు కష్టాలు పోగొడతాడు. ఆ రోజు ఏం చేస్తే శివ సాహిత్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ షేర్. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనంద కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అనే నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే 10 దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న 10 దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే 100 దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోలేకపోతే మీరు కనుక కొంచెము పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాసు పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేస్తే, హారతి ఇస్తే ఆరోగ్యం ప్రాప్తి కలుగుతుంది. కోట్ల డబ్బు ఉన్న ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేసే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే 1000 దోషాలు నివారణ అవుతాయి. కాబట్టి కేవలము మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీరు ఆరోగ్యం కలుగుతుంది మీకు, మరియు 1000 దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు 2 లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తుంది. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చెయ్యండి. నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివునికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో అభిషేకం చేస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది.
వాక్చాతుర్యం వస్తుంది. ఎవరైనా ముఖంలో మంచి తేజస్సు రావాలంటే తేనెతో శివుడికి అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమ శివాయ అనే శివలింగానికి అభిషేకిస్తే, ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో అప్పుడు దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్తలు వింటారు. కొంతమందికి చదువుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది, కానీ కొంతమందికి చదివి వినిపిస్తే ఇంకా చాలా ఇష్టంగా ఉంటుంది. అందుకే మీరు ఇలా వినడానికి ఇష్టపడే వాళ్ళ కోసం ఇలా ఒక చిన్న వీడియో తయారు చేసి నేను షేర్ చేస్తున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. డబ్బు రావాలంటే నెయ్యి కంటే ముఖ్యమైన పదార్థం, అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇవాళ రేపు చెరుకు రసం చాలా సులువుగా దొరుకుతుంది కదా. మామిడి పళ్ళ రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యంగా కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంలో తో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యంగా కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు కూడా నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుడిని అభిషేకిస్తే, అలా మామిడి పండ్ల రసంతో శివయ్యని అభిషేకిస్తే మనకి ఎలాంటి రోగాలు దరిచేరని పురాణ వచనం. ఇంకా కొబ్బరి నీళ్ళు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే 10 కోట్ల దోషాలు నివారించబడతాయి. అందరి శక్తివంతమైన అంతటి ద్రాక్షరసంతో శివలింగాన్ని అభిషేకించి చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే 21 దోషాలు నశిస్తాయి. అన్నిటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇవన్నీ మన ఆహారంలో కూడా తీసుకుంటే ఎంత గొప్ప ఫలితాలు ఇస్తాయో ఇండైరెక్ట్గానే ఉంది అక్కడ. ఇక అవన్నీ మేము చెయ్యలేము అనుకునేవాడు వారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూతి వేస్తే అది ఎంత పుణ్యఫలం అంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు పుష్పాలు వీటన్నిటినీ ఒక దగ్గరకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ వేస్తే మీకు అంతటి పుణ్యం కలుగుతుంది. ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగిటితో కన్నా చందనం చాలా శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక్క బిల్వ దళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలోనే ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాల్లో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో ఒక్క మారేడు ఆకు శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వ వృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వ వృక్షాన్ని అందిస్తావని, దేవతలకు ఉంటావని, గెలవడంతో నీవు కొలువై ఉంటావు అనే వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చెయ్యకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులు పార్వతీదేవి కొలువై ఉంటుందని. మీకు ఏం ఫలం పుష్ప దొరకపోతే మీరు కేవలము జమియాకును తీసుకొని వచ్చి శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మి ఆకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మి ఆకు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి కాబట్టి జమ్మి ఆకులతో శివారాధన చేస్తే అంతటి పుణ్యం కలుగుతుంది. శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది. mahashivaraatri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది ఈ శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాకు మాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర యుక్తుడైనప్పుడు వస్తుంది. మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే శివరాత్రి mahashivaraatri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనము మహాశివరాత్రి ఏ రోజు, అలాగే మహాశివరాత్రి రోజున చతుర్దశి తిథి సమయం, నిశిత కాలం అంటే లింగోద్భవ కాలం, పూజ సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. మనకు మహాశివరాత్రి ఎప్పుడు అని తెలియాలంటే చతుర్దశి తిథి సమయం తెలియాలి. ఈసారి చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై మార్చి 9వ తేదీ సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. మనకు చతుర్దశి తిథి తెలిసింది. దీని ప్రకారం చూస్తే మార్చి 9వ తేదీ సూర్యోదయము సమయంలో చతుర్దశి తిథి ఉంది. అలానే ఈ మార్చి 9వ తేదీనే చతుర్దశి సమయము అధికంగా ఉంది కాబట్టి ఈరోజు మహాశివరాత్రి అనుకుంటున్నారు. కానీ ఎక్కడ పురాణాల్లో వివరణ ప్రకారము మాఘమాసము బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనే అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారము చూసుకుంటే ఈ మహాశివరాత్రి పర్వాన్ని చతుర్దశి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయము లేకపోయినా కేవలం మహాబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం మార్చి 8వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి ఉంది. కాబట్టి ఈ మార్చి 8వ తేదీన మహా శివరాత్రిగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. అద్భుత సమయం నిశిత కాలం. దీనినే లింగోద్భవ కాలం అంటారు. ఈరోజు నిశిత కాలం వచ్చి మార్చి 8వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే మార్చి 9వ తేదీ వస్తుంది. 11:54 నుండి 12:42 వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 48 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 48 నిమిషాలు నిశిత కాలము శివారాధనకు నిర్దేశించారు. మహాశివరాత్రి రోజున శివ పూజ చేయడానికి అనువైనది. ఆ మహాశివరాత్రి లింగరూపానికి భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇది. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక మహాశివరాత్రి జాగరణలో మొత్తం 4 యామములు కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యాముల మార్చి 8వ తేదీ సాయంత్రం 6:16 నుండి రాత్రి 9:17 పాటు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన ఫలగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామలు లేదా రెండవ జామ కాలం వచ్చి మార్చి 8వ తేదీ 9:17 నుండి మార్చి 9వ తేదీ 12:18 వరకు ఉంటుంది. ఈ రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాలతో ఏకంగా రాత్రి సమయంలో మూడవ యామలు లేదా మూడవ జామ కాలం వచ్చి మార్చి 9వ తేదీ 12:18 నుండి 3:19 వరకు ఉంటుంది. ఈ మూడవ యామ కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, శివమంత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మి నైవేద్యానికి పెట్టి సామవేద మంత్రాలు పఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ జామ కాలం వచ్చి మార్చి 9వ తేదీన తెల్లవారుజామున 3:19 నుండి 6:20 AM వరకు ఉంటుంది. ఈ నాలుగవ వ్యయంలో శివలింగానికి తేనెతో అభిషేకం మరియు నల్ల కలువతో పూజ, కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అధర్వణ మంత్రం వేద పఠనం చేస్తారు. ఈ పూజ నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. తెలిసిన వాళ్ళు ఇంట్లో చేయండి, లేకపోతే గుడిలో చేసుకుంటే మంచిది కదా. ఈ నాలుగు యామములో మరియు విశిష్టత కాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యము మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయంలో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుని అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. ఇది మార్చి 8వ తేదీ అర్ధరాత్రి మాత్రమే చతుర్దశి ఉంది. మనమందరము mahashivratri జరుపుకోవాలి కాబట్టి మార్చి 8వ తేదీ ఈ సమయంలో శివారాధన, జాగరణ మంత్ర జపం చేయడం వలన ఎంతో పుణ్యానికి తెచ్చిపెడతాయి, సకల శుభాలు కలుగుతాయి, శివ సాహిత్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ తప్పక లైక్.